Hi friends, welcome to Jpl family YouTube channel అండి. ఈరోజు నేను ఏ వీడియో తీసినా మీకు తెలిసిపోయి ఉంటుంది, మామిడికాయలండి. చూసారు కదా, ఇక్కడ చూడండి, ఇవి మన తోటలో మామిడికాయలండి. ఈ రోజే ఫ్రెష్గా కోసుకొచ్చాము. ఇవి ఏ ఊరు కాయలంటే కోడూరు కాయలండి. ఇవన్నీ బేనిస్ కాయలండి. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ మనము మీకు చాలా మందికి డౌట్ రావచ్చు, ఎందుకు వీటిలో కాగితాలు వేస్తున్నారని చాలా మందికి తెలియకపోవచ్చు. ఇవి ఎందుకు వేస్తారంటే కాయ కోసినప్పుడు కాయలో గమ్ము ఉంటుంది కదండి, అది పక్క కాయ అనేది ఫ్రెష్గా ఉండడం కోసం ఈ విధంగా కాగితాలు చించి ఇందులో వేస్తారండి. ఇలా వేయడం వల్ల కాయ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన దగ్గర రెండు రకాల కాయలు ఉన్నాయండి. ఒకటి బేనిసా, ఇంకొకటి చెందూరా అండి. మనకి బేనిస్ కాయలు వచ్చి కేజీ నలభై రూపాయలండి, చెందూరా వచ్చి కేజీ ముప్పై రూపాయలండి. మన సబ్స్క్రైబ్స్కి అయితే దీంట్లో డిస్కౌంట్ కూడా ఇస్తానండి నేను మామిడికాయలు. మన దగ్గర రెండు రకాల మామిడికాయలు ఉన్నాయండి. తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే ట్వంటీ కేజెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఉంటుందండి. అది తిరుపతిలో ఉన్న వాళ్ళకి మాత్రమే. బయట నుంచి వచ్చిన వాళ్ళు మేము విజిట్ చేసి తీసుకెళ్తామనే వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు అడ్రస్ పెడతాను, వచ్చి తీసుకెళ్ళండి. చాలా ఫ్రెష్ కాయలండి. ఈ ఈ విధంగా ఫ్రెష్ కాయలు మీకు ఈ తక్కువ రేట్లో ఎక్కడ దొరకదు. సో don't miss అండి. నా ఛానల్ చూడని వాళ్ళైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తెలుసు కదా, మన సబ్స్క్రైబ్కి డిస్కౌంట్ కూడా ఉంది. So don't miss. చూడండి బేనిస్ కాయలు, ఇవి తాజా కాయలండి. చూసారు కదా, కాయ అనేది మనకి చాలా పెద్ద పెద్ద కాయలండి, మన చెట్లో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అదేవిధంగా చెందూర అండి, చూసారు కదా మనకి కాయ అనేది ఎంత ఫ్రెష్గా ఉందో. సో మీకు అంటే దూరం నుంచి వచ్చి తీసుకెళ్లే వాళ్ళు అంటే వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను, వచ్చి విజిట్ చేసి మీకు ఏ కాయలు కావాలో ఆ కాయలు మొత్తం తీసి ఎవరికైనా కావాలంటే త్వరగా మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను, వచ్చి మీకు నచ్చిన కాయ తీసుకెళ్తారు.